వాక్యాన్ని చదువుకుందాం. ఆదికాండము 41వ అధ్యాయము 16వ వచనము చదువుకొని దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుందాం. మరి ఈ వాగ్దానము అద్భుతమైనది, ఈ వాక్యము అద్భుతమైనది. కాబట్టి మనము శ్రద్ధతో విందాము. యోసేపు గారు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడో కొన్ని విషయాలు మనం విని ఆశీర్వించబడదాం. యోసేపు ఇది నా వల్ల కాదు, దేవుడే. ఎంత అద్భుతమైన మాట చూడు. యోసేపు మాట్లాడుతున్నాడు. యోసేపు అది నా వల్ల కాదు, దేవుడే అని చెప్తున్నాడు. మరి ఈనాడు చాలామంది మనం చూస్తున్నప్పుడు నేనే చేశాను, నేనే ప్రార్థించాను, నేను ప్రార్థిస్తే అద్భుతము జరిగింది అని రకరకాలు అనేవారు ఉన్నారు. మరి యోసేపు చూడు, దేవుని ఎంత మహిమపరుస్తున్నాడు, దేవుని నామాన్ని ఎంత గొప్ప చేస్తున్నాడు. ఇది మొదటిది. ఫరోకు క్షేమకరమైన ఉత్తరమిచ్చునని ఫరోతో చెప్పెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఏమంటున్నాడంటే, మనము ఫరో స్థానంలో మనము ఒకసారి ఆలోచన చేద్దాం. అక్కడ మన పేరు ఉందనుకుందాం. నీకేదన్నా కళ, అది దాని యొక్క భావము కావచ్చు, లేకపోతే నువ్వు ఏదైనా శ్రమలో ఉన్నావో, బాధలో ఉన్నావో, ఖచ్చితంగా నీవు ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు దాన్ని నీకు బయలుపరుస్తాడు. అది నా వల్ల కాదు, దేవుడే అంటున్నాడు. ఏమంటున్నాడు? అది నా వల్ల కాదు, దేవుడే దాన్ని జరిగిస్తాడని యోసేపు మాట్లాడుతూ ఉన్నాడు. మరి అద్భుతమైన మాట. మరి మన ఆత్మీయ జీవితంలో మనం అలా ఉన్నామా? ఒకసారి ఆలోచన చేయమని దేవుడు ఈ లేఖన భాగం ద్వారా నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. అంటే దేవుడు నీకు క్షేమకరమైన ఉత్తరం ఇవ్వబోతున్నాడు. మరి దేని విషయంలో చింతపడుతున్నావు? దేని విషయంలో బాధపడుతున్నావు? దేని విషయంలో కలవరపడుతున్నావు? దాని విషయంలో ఒక్కసారి ఆలోచన చేయమని ఈ లేఖన భాగం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. అది నా వల్ల కాదు, దేవుడే నీకు క్షేమకరమైన ఉత్తరం ఇచ్చునని చెప్పగా. మరి అంత అద్భుతమైన మాట దేవుడు యోసేపుతో మాట్లాడుతున్నాడు. మరి ఎందుకు యోసేపుతో మాట్లాడుతున్నాడు? మరి అక్కడ చూడు, ఆయన ఉన్న ఆ దేశములో బానిసగా వెళ్ళాడు. బానిసగా వెళ్ళిన ఆయన ఇప్పుడు ఫరోకు ఏ రీతిగా ఉపయోగపడుతున్నాడో చూడు. అంటే ఐగుప్తు సామ్రాజ్యమంతటి మీద ఫరో అధికారము ఉన్నాడు. కానీ దాని కళ, దాని భావము తెలుసుకోలేకపోయాడు. నువ్వెంత అధికారం గల వ్యక్తివైనా, ఎంత పేరు ప్రతిష్టతలు ఎన్ని ఉన్నా కూడా మనము కొన్ని తెలుసుకోలేకపోతాం. దేవుని సన్నిధానంలో కూర్చున్నప్పుడు, యోసేపులాగా దేవుని మీద ఆధారపడుతున్నప్పుడు, ప్రార్థన జీవితము కలిగి ఉంటున్నప్పుడు దేవుడు యోసేపుకు ఎలా బయలుపరిచాడో నీకు కూడా అలాగనే బయలుపరుస్తాడు. నీ కుటుంబానికి క్షేమకరమైన ఉత్తరం ఇస్తాడు. నీకు క్షేమకరమైన ఉత్తరం ఇస్తాడు. నీ సంఘానికి క్షేమకరమైన ఉత్తరం ఇస్తాడు. నీ కన్నీరును తుడిచివేస్తాడు. నీ బాధల నుంచి విడిపిస్తాడు. వ్యాధుల నుంచి విడిపిస్తాడు. కష్టాల నుంచి విడిపించి కన్నీరు తుడిచివేసి ఆయన ఏం చేస్తాడంటే క్షేమకరమైన ఉత్తరము అనుగ్రహిస్తూ ఉంటాడు. మరి ఇక్కడ ఫరోతో మాట్లాడుతున్నాడు ఈ మాట, అయ్యా దేవుడే నీకు క్షేమకరమైన ఉత్తరం ఇస్తాడు అని చెప్పగానే ఆయన దాని భావాన్ని తెలుసుకున్నాడు. మరి ఎంతోమంది వచ్చారు, ఆయన యొక్క కళ దాని భావాన్ని వారు చెప్పలేకపోయారు. ఎందుకో తెలుసా? యోసేపులో దైవాత్మ ఉంది, దేవుని ఆత్మ ఉంది. ఇవన్నీ దేవుని ఆత్మ ద్వారానే మనకు బయలుపరచబడుతుందని కొరింథీ సంఘానికి పౌలుగా రాస్తూ ఉన్నాడు. మనం తెలుసుకోవాలంటే ఈ లౌకిక ఆత్మను పొందలేదు, కానీ దేవుని యొద్ద నుంచి వచ్చిన ఆత్మనే పొందుకున్నాం. ఆ ఆత్మ మనకు అన్నిటిని ఏం చేస్తుందంటే బయలుపరుస్తూ ఉంది. ఆత్మ అన్నిటిని బయలుపరుస్తూ ఉంది. కాబట్టి ఆత్మశక్తిని పొందుకోవాలంటే నీవు దేవునితో సహవాసం చేయాలి, దేవుని మీద ఆధారపడాలి, దేవుని వైపు చూడగలిగితే యోసేపుకు తెలియజేసిన సమాచారం నీకు కూడా తెలియజేస్తాడు.
అప్పుడు నీవు రాజుల ఎదుటకైనా ఎవరి ఎదుటకైనా పోగలిగి ఇలాంటి మాటలు చెప్పగలుగుతావు. అందుకే ఇప్పుడు చూడు, బానిసగా ఉన్న యోసేపు ఇప్పుడు ఫరో దగ్గరికి పిలువబడి ఫరోతోనే ఈ మాట మాట్లాడుతున్నాడు చూడండి. అంటే దేవుని ఎంత మహిమపరుస్తున్నాడు యోసేపు. అది నా వలన కాదు, దేవుడే ఫరోకు క్షేమకరమైన ఉత్తరం ఇచ్చినని ఫరోతో చెప్పెను. దేవుడు నీ క్షేమకరమైన ఉత్తరం ఇస్తాడు. నాలో జ్ఞానం ఉందని, నాలో తెలివి ఉందని కాదు, కానీ దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. నేను నిమిత్త మాత్రమే, నా వల్ల ఏమీ కాదు అని అక్కడ మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. నీవు కూడా యోసేపులాగా తగ్గించుకొని ఆయన సన్నిధానంలో కూర్చున్నప్పుడు నీవు, నీ కుటుంబము, నీ బిడ్డలు ఆశీర్వించబడతారు. మరి యోసేపుతో మాట్లాడిన దేవుడు నీతో కూడా మాట్లాడతాడు, నీతో కూడా మాట్లాడతాడు. మరి అంత గొప్ప దేవుని కలిగిన నీవు మరి తీర్మానం చేసుకుందాం, ప్రార్థించాలని ఆశపడుతున్నాను. పరమ తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు స్తోత్రాలు. అది నా వల్ల కాదు, దేవుడే క్షేమకరమైన ఉత్తరం ఇచ్చునని తండ్రి నువ్వు మాట్లాడుతూ వచ్చిన విధానం బట్టి నీకు వందనాలు. నిజమే తండ్రి, శ్రమలో, బాధలో, కష్టాల్లో, వ్యాధులో, ఇబ్బందులో ఉంటున్నప్పుడు నాయన మీ సన్నిధానంలో కూర్చొని ప్రార్థన ద్వారా కనిపెట్టినప్పుడు నీవు తండ్రి క్షేమకరమైన ఉత్తరం ఇస్తావు. కన్నీరును తుడిచివేస్తావు, బాధల నుంచి విడిపిస్తావు, వ్యాధుల నుంచి విడిపిస్తావు, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించి నీవు ధైర్యంగా ఉండుము, భయపడకుము, నేను నీకు క్షేమకరమైన ఉత్తరం ఇచ్చేదనని వాగ్దానం చేస్తావు. అందుకే మీ కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ మా ప్రార్థన విన్నందుకు వందనాలు. మమ్మల్ని అందరినీ ఆశీర్వించినందుకు కృతజ్ఞతలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.